Welcome to Star9 News.
Udayagiri నియోజకవర్గ అభివృద్ధి కోసం మా నాన్నని ఆశీర్వదించండి అంటూ ఉదయగిరి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ తనయుడు సంహిత్ కుమార్తె దాత్రిలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక పాలన నడుస్తుందని, ఈ పాలనను అంతమొందించి రాజ్యాంగబద్ధమైన పాలన ప్రజలకు అందించాలంటే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని కోరారు. సోమవారం జలదంకి మండలంలోని బ్రాహ్మణ క్రాకా పంచాయతీ పరిధిలో 9వ గ్రామంలో టీడీపీ నేత గంగపట్ల మాలకొండయ్య ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి మేనిఫెస్టో ఉన్న సంక్షేమ పథకాలను వివరిస్తూ అభ్యర్థించారు. ఈ సందర్భంగా కాకర్ల దాత్రి సంహితులను టీడీపీ నేతలు శాల్వాలతో ఘనంగా సత్కరించారు. ఉదయగిరి అభివృద్ధి కోసం 13వ తేదీ జరుగున ఎన్నికల్లో ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ని నెల్లూరు పార్లమెంటు సభ్యులుగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మాజీ ముఖ్యమంత్రి chandrababu naiduకి బహుమతిగా ఇవ్వాలని కోరారు. ఉదయగిరి అభివృద్ధి చెందాలంటే కాకర్ల సురేష్ ను ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలకు ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు సామేలు, వల్లెపు ఏడుకొండలు, చందు, స్వర్ణ కొండప్ప నాయుడు, వంటేరు రాకేష్ రెడ్డి, టీడీపీ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఉదయగిరి కోసం చాలా సేవ చేశారు. ఇప్పుడు ఎమ్మెల్యే కోసం పోటీ చేస్తున్నారు అప్కమింగ్ ఎలక్షన్లో. మీరు ఖచ్చితంగా దయచేసి ఇదంతా గమనించి తన కోసం ఓటేసి, అలాగే ఎంపీ ఓట్ కోసం విపిఆర్ గారికి వేసి సైకిల్ గుర్తింపుకి గెలిపించాలి మా నాన్నగారు.